అందరికీ హాయ్ అండి. నేనండి మీ పల్లెటూరు రాజు. నేను ఒక ప్లేస్కి అనేది వెళ్తున్నానండి. అది వెళ్తూ మాట్లాడుకోవచ్చు. చలో. అయితే మా ఊరిని స్టార్ట్ అయ్యానండి. నేను ఇప్పుడు వెళ్ళే ప్లేస్ వచ్చి రంపచోడవరం అండి. రంపచోడవరం నుంచి మీకు ఒక లొకేషన్ చూపిస్తాను. ఓకే అండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా పల్లెటూరు రాజు. అయితే మనం రంపచోడవరం ఎందుకు వెళ్తున్నామంటే భూపతిపాలెం ప్రాజెక్ట్ ఉంది కదండి, ఆ ప్రాజెక్ట్ అనేది మీకు చూపించాలనేది. అలాగే మనకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అయితే రంప వాటర్ ఫాల్స్ కూడా చూసి వస్తానండి. అలాగే మన భూపతిపాలెం ప్రాజెక్ట్ అనేది చాలామంది చూసుండరు, ఎందుకంటే ఈ మధ్య వర్షాలు అనేది ఎక్కువ కురుస్తుంది. కురవడంతో ప్రాజెక్ట్ చాలా బ్యూటిఫుల్గా ఉందని తెలిసింది, అందుకు వెళ్తున్నాను. చలో వెళ్దాం, చూసొద్దామండి. అలాగే ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి, ఎవరు స్కిప్ చేయొద్దు ప్లీజ్. మొన్న కురిసిన వర్షాలకు చూడండి కాలువ అనేది ఎంత భయంకరంగా వచ్చిందో చూడండి. పక్కన అటు కనిపిస్తుంది కదా, చాలా పెద్దగా వచ్చిందండి కాలువ. అలాగే ఇది చూడండి, ఈ ప్లేస్ ఎంత బాగుందో చూడడానికి రెండు కళ్ళు చాలనంత అందంగా అనిపిస్తుందండి. ఆ కొండల నడుమ పచ్చని పైరు యొక్క చూడండి. చూస్తూ అలా ఎదరికెళ్ళొచ్చండి ఇంకా. చూడండి కింద వైపు ఈ ప్రాజెక్టులోంచి వదిలేసిన నీరు చూడు కనిపిస్తుంది కదా, కిందకు వదిలేశారు. ప్రాజెక్ట్ ఒకసారి చూడండి. అలా ఒక కిలోమీటర్ ఉంటుందండి, ఇలా ఒక కిలోమీటర్ ఉంటుంది. ప్రాజెక్ట్ మొత్తం అలా కొండలకి ఆనుకొని మంచి ఒక బ్యూటిఫుల్ లొకేషన్లో కనిపిస్తుందండి ఇది. ఈ ప్రాజెక్ట్ వచ్చి భూపతిపాలెం ప్రాజెక్ట్ అంటారు, మన రంపచోడవరంలో ఉంది. ప్రాజెక్ట్లో గేట్లు వదిలేసారు, చూద్దామండి ఎదరికెళ్ళి ఏ విధంగా వదిలేశారు అన్నది. ముందుకెళ్ళి ఒకసారి చూద్దామండి.
చూడండి ఎంత ఫుల్గా మన గేట్లకు ఆనుకొని ఉంది నీరు. ఒకసారి గేట్లు ఎత్తేసారు చూడండి ఏ విధంగా ఉందో మొత్తం. ఇంచుమించు 1, 2, 3, 4, 5, 6, 6 గేట్లు అండి మొత్తం. చూడండి ఒకసారి, రెండు గేట్లు ఎత్తారు. చూడండి ఎంత నీరు ఉందో చూస్తున్నారు కదా. ఒకసారి చూడండి, ప్రాజెక్ట్ నుంచి ఒకసారి చూద్దాం. ఈ ప్రాజెక్ట్ గేట్లు ఒకసారి చూపిద్దాం అనుకున్నాను, కానీ రిస్క్ చేసి చూపించాలనుకోవట్లేదు, ఎందుకంటే చాలా డేంజర్గా ఉంది. చాలా హైట్లో ఉందండి ప్రాజెక్టు. చూడండి కనిపిస్తుంది కదా, చాలా హైట్ అండి. ఇంచుమించు ఒక 80-100 అడుగుల వరకు ఉండొచ్చు హైటు. కొండలకి ఎలా ఆనుకొని ఉందో మొత్తం ఆ ప్రాజెక్టు. ఇలా కొండ చివరి వరకు వచ్చాను చూడండి, మీకు ప్రయత్నం చేద్దాం చూడడానికి. అలా కొండలకు ఆనుకొని మొత్తం అలా మనం ఫస్ట్ నుంచి అలా చూసుకుంటూ వచ్చాం. అలా చూసుకుంటూనే ఇలా ఇంకా పైకే ఉంది. తర్వాత ఇంకా అటు ఇంకా అలా ఎదరికి కూడా కొండలకి అలా చుట్టూ ఇంచుమించు ఒక 10-15 కొండలు ఆనుకొని ఉంది చుట్టూ. రంపచోడవరం నుంచి లోనకి వచ్చామండి. రంప వాటర్ ఫాల్స్కి వెళ్తాం, చూద్దాం ఎలాగుందో. ఎదరికి వెళ్ళాక ఒకసారి చూద్దామండి వాటర్ ఫాల్స్ ఏ విధంగా ఉందో. చలో వెళ్దాం పదండి. నేను ఇప్పుడే రంప వాటర్ ఫాల్స్కి వచ్చాను. ఒకసారి రంప వాటర్ ఫాల్స్ ఎలా ఉందో, ఆ లొకేషన్ ఏ విధంగా ఉందో చూద్దామండి. ఈ రంప వాటర్ ఫాల్స్ అనేది మనం వచ్చేసామండి. వచ్చి చూడండి ఒకసారి లొకేషన్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చెట్లతో మధ్యన నీడ చాలా చల్లగా ఉందండి. మనం ఇప్పుడు ఒక 300 మీటర్లు నడిచి వెళ్ళాలండి ఆ వాటర్ ఫాల్స్ చూడాలంటే. చలో వెళ్ళొద్దామండి. చూడండి ఎంత రాళ్ళు ఉన్నాయో, ఎంత మనం అలా నడుస్తూ వెళ్ళాలి. ఆ సౌండ్ విన్నారండి, వాటర్ ఫాల్స్ సౌండ్ ఎంత పెద్ద సౌండ్ వస్తుంది చూద్దాం. నాకు కూడా చాలా థ్రిల్గా ఉందండి చూడాలని. నేను కూడా ఎప్పుడు చూడలేదు, మీకు అలా చూపిస్తాను.
తీసుకొచ్చాక చాలా చల్లగా ఉందండి. మంచి పచ్చని వాతావరణంలో కొండల మధ్య ఈ వాటర్ ఫాల్స్ అనేది ఉండడం చాలా, అంటే రావడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ ప్లేస్లో ఉంటే ఆ సంతోషం వేరండి. చూడండి, ఈ వాటర్ ఫాల్స్ వచ్చే సౌండ్ కానీ, ఆ రాళ్ళలోంచి వచ్చే ఆ శబ్దం కానీ చూడండి, ఎంత అందంగా కనిపిస్తుందో. వినడానికి ఎంత ఆనందంగా ఉందంటే చూడడానికి చాలా అందంగా కనిపిస్తుందండి. ఈ ప్లేస్ అనేది అంత చల్లగా ఉందండి. ఒకసారి అందరూ వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుందండి ప్లేసు. ఈ పుట్టగొడుగు దగ్గర కూర్చున్నానండి, చాలా బాగుంది. అయితే మీకు చూపించలేదు కూర్చున్నట్టు. సరే, ఎదరికెళ్ళి ఇంకా బ్యూటిఫుల్ లొకేషన్ అనేది చూద్దామండి. మనం దగ్గరికి వచ్చేసాం వాటర్ ఫాల్స్కి. చలో, ఎదరికెళ్ళి ఒకసారి ఆ లొకేషన్ ఏంటో మీకు చూపిస్తానండి. ఆ వాటర్ ఫాల్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బాగుంది. సరే, వెళ్దాం పదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లెటూరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.